అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. పాన్ కార్డ్కి aadharcard లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మనందరికీ తెలుసు. అయితే ఇంకా ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే వీళ్ళకి అవకాశం ఉంది. ఇప్పుడు డిసెంబర్ 31 వరకల్లా చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకుంటే Pan Card అనేది క్యాన్సిల్ అయిపోతుంది అంట. Pan Card రద్దు అయిపోతుంది. Pan Card రద్దు అయిపోయింది అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఎక్కువ అమౌంట్ ట్రాన్సాక్షన్ చేయలేమన్నమాట. ఎలా చేసుకోవాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. పాన్ రద్దు కానియొద్దు అని చెప్తున్నారు. మీ శాశ్వత ఖాతా సంఖ్య పాన్ పర్మనెంట్ అకౌంట్ నెంబర్ నువ్వు ఆధార్తో అనుసంధానం చేసుకున్నారా? డిసెంబర్ 31 లోపు ఈ పనిని పూర్తి చేయండి, లేకపోతే పాన్ పూర్తిగా రద్దయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఆర్థిక లావాదేవీల్లో పాన్ కీలకము. ఈ నేపథ్యంలో నకిలీ పాన్లను నిరోధించేందుకు కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు CBDT ఆధార్తో అనుసంధానం చేయడం తప్పనిసరి చేసింది. ఎప్పుడో తీసుకున్న పాన్ లేదా ఆధార్ ఎన్రోల్మెంట్ ID ద్వారా పాన్ తీసుకున్న వారు తప్పనిసరిగా డిసెంబర్ 31 లోపల పాన్ ఆధార్ అనుసంధానం చేసుకోవాల్సిందే. అయితే కొద్దిమందికి డౌట్ ఉంది, నా Pan Card ఆధార్కి లింక్ ఉందా లేదా నేను ఎట్లా తెలుసుకోవాలి అని. నేను చెప్తా క్లియర్. ఇప్పుడు గూగుల్ ఎలా చూసుకోవాలి, ఎలా చేసుకోవాలో నేను చెప్తాను లాస్ట్ వరకు. ఏమవుతుంది ఒకవేళ మేము చేసుకోకుంటే ఏమవుతుంది అంటే, నిర్ణీత గడువులోగా ఈ రెండింటిని అనుసంధానం చేయకపోతే జనవరి 1, 2026 నుంచి మీ Pan Card రద్దు అవుతుంది. దీనివల్ల అనేక ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఆదాయ పన్ను రిటర్న్లు, IT return చేయలేం మనం. మీకు రావాల్సిన పన్ను రిఫండ్లు నిలిచిపోతాయి. మీకు రిటర్న్ ఏమన్నా రావాల్సిందంటే నిలిచిపోతాయి. బ్యాంకు లావాదేవీలు, మ్యూచువల్ ఫండ్ తదితర పెట్టుబడులపై అధిక TDS మూలం వద్ద పన్ను కోత విధిస్తారు. అధిక TDS ఎక్కువ కట్టాల్సి వస్తుంది అనమాట. రూపాయి 50,000 కంటే ఎక్కువ విలువైన లావాదేవీలు చేయడం కష్టమవుతుంది. మీరు 1 లక్ష రూపాయలు ఎవరికో అకౌంట్లో వేయాలి, Pan Card ఖచ్చితంగా అడుగుతారు. అంతెందుకు 50,000 51,000 అయినా సరే Pan Card అడుగుతారు అనమాట. డీమ్యాట్ ఖాతాను ప్రారంభించేందుకు KYC మీ ఖాతాదారు గురించి తెలుసుకోండి. అంటే డీమ్యాట్ ఖాతాను ప్రారంభించేందుకు KYC ప్రక్రియను పూర్తి చేయలేరు. నెక్స్ట్ రుణాలు తీసుకోవడంలోనూ కూడా ఇబ్బందులు తలెత్తుతాయి. మీకు ఏమన్నా రుణాలు తీసుకోవాలనుకోండి, లోన్ ఖచ్చితంగా Pan Card ఉండాల్సిందే. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ తీసుకుంటే Pan Card ఉండాల్సిందే. ఏం చేయాలి? ఆదాయపు పన్ను శాఖ వెబ్సైట్ను సందర్శించాలి. అదేంటంటే ITR అని గూగుల్లో టైప్ చేస్తే సరిపోతుంది. నేను చెప్తా అది. లింక్ ఆధార్ ఆప్షన్ ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేయండి. ఒకవేళ ఇప్పటికే మీరు ఆధార్ పాన్ అనుసంధానం చేసి ఉంటే పాన్ ఆధార్ లింక్ స్టేటస్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఆధార్ పాన్ అనుసంధానం కోసం 1000 రుసుముగా చెల్లించాల్సి వస్తుంది. ఒక 1000 రూపాయలు కట్టాల్సి వస్తుంది. చివరి నిమిషం వరకు వేచి చూడకుండా ఇప్పుడే ఈ పని పూర్తి చేయండి, పాన్ను రద్దు చేయకుండా చూసుకోండి అని చెప్తున్నారనమాట. ఎలా చూడాలో నేను చెప్తా చూడండి. మీరు గూగుల్లో వెళ్ళి గూగుల్ ఇక్కడ సెర్చ్ బార్లో ITR అని క్లిక్ చేయండి. ITR click చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్. దీన్ని క్లిక్ చేయండి. దీన్ని ఇలా క్లిక్ చేస్తే ఏమవుతుంది అని అంటే మీకు ఇది కనిపిస్తుంది. ఇలా వస్తాయి. కింద స్క్రోల్ చేయండి.
క్లిక్ చేసి స్క్రోల్ చేస్తే income tax calculator, no TAN details ఇలా కనిపిస్తుంది. ఇక్కడ లింక్ ఆధార్ స్టేటస్ అని కనిపిస్తుంది. ఓకేనా? ఇలా కనిపిస్తాయి అన్నీ. Link Aadhaar, link Aadhaar status. ఎవరికైనా డౌట్ ఉందంటే ఈ లింక్ ఆధార్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? లేదా లింక్ చేసుకోవాలనుకుంటే లింక్ ఆధార్ మీద, లింక్ ఆధార్ స్టేటస్ మీద క్లిక్ చేసుకోండి. మీది మీకు తెలుసుకోవాలనుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఇలా వస్తుంది. Link Aadhaar status, PAN number ఇక్కడ ఎంటర్ చేయమంటుంది, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. ఎంటర్ చేయమని ఇక్కడ వ్యూ లింక్ ఆధార్ స్టేటస్ అని గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది, బ్లూ కలర్లో వచ్చేస్తుంది. మీరు ఇక్కడ ఈ రెండు డీటెయిల్స్ ఎంటర్ చేసి దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుంది, your PAN is already linked to given Aadhaar, linked అయ్యిందని చెప్తున్నారనమాట. ఇది ఇలా ఉంటే నో ఇష్యూ. ఇలా కాకుండా మీకు అసలు లింకే లేదనుకోండి, మీరు ఇక్కడ లింక్ ఆధార్ మీద క్లిక్ చేసి లింక్ చేయండి. మీరు చేసుకోవచ్చు, మొబైల్లో మనమే చేసుకోవచ్చు, ఎవరినో అడగాల్సిన అవసరం ఏముండదు. సో ఇలా చేసుకోండి, ఖచ్చితంగా చేసుకోండి. చాలా ప్రాబ్లం అవుతుంది. ఒక్కసారి క్యాన్సిల్ అయిందంటే మళ్ళీ పెద్ద ప్రాసెస్ అది. మన ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియోకి, లైక్ చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ ఏ వీడియోనైనా 5 minutes లోపల కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాను, ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.